హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే కరెక్ట్గా 11:30 అవుతుందండి నేను ఈ వీడియో షూట్ చేసినప్పటికీ. అండ్ నేను ఇప్పుడు దాకా అయితే కింద ముగ్గులు అయితే వేసేసి ఇప్పుడే పైకి అయితే వచ్చేసాను. ఇంకా ముగ్గులు ఎలా వేసాను ఏంటనేది వీలైతే ఈ వీడియోలో కానీ లేకపోతే ఇంకొక వీడియోలో కానీ అంటే పోస్ట్ చేస్తాను. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఇంకా చికెన్ కర్రీ చూపిస్తాను. తినేసాము, ఇంతకుముందు తినేసి కిందకైతే వెళ్ళామన్నమాట. ఇదిగోండి అయిపోయింది, తినేసాము చికెన్. ఇంక ఈరోజు 31st కదా, ఇదేమన్నమాట మా దావత్. చికెన్ కర్రీ అండ్ అలాగే నార్మల్ రైస్ అండి. ఇంకా చాలా లేట్గా షాప్ దగ్గర నుండి వచ్చి వంట చేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము, అందుకనే నార్మల్గానే తినేసాము, ఇంకా నార్మల్ రైసే. అండ్ అలాగే బిర్యానీ చేద్దాం కానీ కుదరలేదు. ఇంకా ఇప్పుడు కేక్ కటింగ్ కూడా చేయట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా 2025 కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బాధలన్నీ ఈ ఇయర్లో కంప్లీట్గా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ మరి.